మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మొగుడు పెళ్లాం కలిసుంటేనే కలదు సుఖం. భార్యను స్నేహితురాలుగా భావించి గౌరవం ఇవ్వాలి. ఆమె మాట విని స్పందించాలి. చిన్న విషయాలకే గట్టిగా స్పందించడం కన్నా మృదుత్వంగా మాట్లాడడం సంబంధాన్ని బలపరుస్తుంది. కోపం, అహాన్ని అటకెక్కించి ప్రేమతో మసలుకుంటే తగాదాలు తుఫాన్లు కావు, చిరుజల్లులే. చిన్న చిన్న బహుమతులు, శ్రద్ధతో చూపించే ప్రేమ వల్ల కుటుంబంలో సుస్థిరత ఏర్పడుతుంది. తీయటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ చేదు వాటిని మరిచితే సంసారం మరింత పటిష్టమవుతుంది. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి B Mallikarjun Dikshit, counselling psychologist. Phone number nine one triple three two zero four two five. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.